వర్ధన్నపేట మున్సిపల్ కౌంటింగ్లో జరిగిన అధికార దుర్వినియోగాన్ని పూర్తిగా మేము ఖండిస్తున్నాం. ఎందుకంటే మున్సిపల్ ఎన్నికల షెడ్యూల్ వచ్చిన నుండి కౌంటింగ్ వరకు అధికార పార్టీ అన్ని విధాలుగా నిబంధనను ఉల్లంఘించి, ఎన్నికల కోడును ఉల్లంఘించి, ప్రెస్ మీట్లు పెట్టి ఎన్నికల కోడును ఉల్లంఘించి బూతులలోకి వెళ్ళి ఓటర్లను ప్రలోభం చేసి ఈరోజు ఇక్కడ మున్సిపల్ కైవసం చేసుకోవాలని ప్రయత్నం చేసింది. అయినా ప్రజలు, వర్ధన్నపేట ప్రజలు వన్ సైడ్గా కేసీఆర్ గారి నాయకత్వాన్ని బలపరిచి మరి కారు గుర్తుని గెలిపించింది. మరి 12వ వార్డు 7 ఓట్లతో గెలిచినామని డిక్లేర్ చేసిన తర్వాత మళ్ళీ 11 ఓట్లతో కాంగ్రెస్ గెలిచిందన్నారు. మేము దీనికి ఆర్ఓ గారు, కలెక్టర్ గారు, ఎన్నికల అధికారులు మీరు నైతిక బాధ్యత వహించాలి. అధికార పార్టీ కనుసన్నల్లో మీరు పనిచేశారు, కనుసన్నల్లో మీరు పనిచేశారు. నైతిక విజయం మాది, కేసీఆర్ది, బీఆర్ఎస్ది, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలది. ఈరోజు అన్యాయంగా గెలిచిన వాళ్ళను ఓడించి మా రెబల్, మా ఇండిపెండెంట్ అభ్యర్థిని కిడ్నాప్ చేసి తీసుకపోతే ఆ తండావాసులు క్యాంప్ ఆఫీస్ పోయి మావోని మాకు పంపమంటే పోలీసులతోటి లాఠీ ఛార్జీలు, స్వయాన ఎమ్మెల్యే గారు కొడతారు. ఇది పోలీసు రాజ్యమా, గూండాల రాజ్యమా, ఇది ప్రజాస్వామ్యమా, రౌడీ రాజ్యమా? మరి దయచేసి ప్రజలు ఆలోచన చేస్తున్నారు. మేము 12వ వార్డు రికౌంట్ చేయమని మా ఎలక్షన్ ఏజెంట్లు, మా కౌంటింగ్ ఏజెంట్లు మరి కౌంటింగ్ హాల్లో దీక్ష చేస్తే, ధర్నా చేస్తే పట్టించుకున్న పాపన పోలే. వారికి మద్దతుగా మేము రాస్తారోక చేస్తే, హైవే దిగ్బంధం చేస్తే అరెస్టు చేసి పోలీస్ స్టేషన్లో పెట్టారు. మరి మీ 11వ వార్డు అభ్యర్థి ఓడిపోతే 4 సార్లు కౌంటింగ్ చేయించినావు, ఎందుకు 12వ వార్డు రికౌంటింగ్ చేయవు? ఎందుకు రికౌంటింగ్ చేయరు? ఇది ప్రజాస్వామ్యమా? మీ జాగీరా? వర్ధన్నపేట మున్సిపాలిటీ ప్రజలు ఒక పక్షం తీర్పిస్తే ఆ పక్షాన్ని కాదని నువ్వు అధికారంలోకి రావాలని చూస్తే ఎన్నటికీ ఇవి నడవయి. తస్మాత్ జాగ్రత్త. ఈ అక్రమ అరెస్టులను, ఈ దౌర్జన్యాలను, ఈ రికౌంటింగ్ 12 వాడు చేయకపోవడాన్ని పూర్తిగా ఖండిస్తున్నాం.